అభిమన్యుడు కాడు వీడు, అర్జునుడు కాడు, ప్రజలందరిలోన ఒకడు సామాన్యుడు వీడు. అభిమన్యుడిలాగా వీడు
పదిహేడు మెడికల్ కాలేజీలు మా హయాంలో మేము తీసుకొస్తే అందులో ఏడు మెడికల్ కాలేజీలు మా హయాంలోనే పూర్తవుతే మిగిలిన పది మెడికల్ కాలేజీలు పూర్తి చేయాల్సింది పోయి పూర్తి చేయడం ఇష్టం లేక ప్రైవేటుకు స్కాములు చేస్తూ అమ్మడానికి సిద్ధపడుతుంది. దీన్ని నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ముమ్మరంగా జరుగుతా ఉంది.
వేముల మండలం పెల్లూరు గ్రామంలో మన మాజీ ముఖ్యమంత్రి, మన నాయకుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల ఉద్యమం అనేది ప్రారంభించినాం. మెడికల్ కాలేజీలకు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా దాదాపు అంటే
అర్జునుడు కాడు, ప్రజలందరిలోన ఒకడు సామాన్యుడు వీడు. అభిమన్యుడిలాగా వీడు అర్ధజ్ఞాని కాడు. అర్జునుడికి ఆనాడు శ్రీకృష్ణుడు తోడు. ఎవ్వరంటలేదు ఒంటరైతే కాడు. వీరమాత పెంచిన మన తెలుగు బిడ్డ వీడు. రాజన్న రాజన్న రాజన్న, మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా? నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్నా.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి. పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలారా అయ్యలారా మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలార చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన ఉండగా చింతనయలండి.
ఆనాటి రామరాజ్యం ఎచటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు.
ఉచితంగా ఖరీదు వైద్యం, ఆరోగ్యశ్రీ పథకం,
ఆరోగ్యశ్రీ పథకం
అందరికెందుకు అందకుండా ఉంది? ఏమిటి పరిణామం?
ఏమిటి పరిణామం?
స్వర్గధామమై విరాజిల్లిన పచ్చని పల్లె,
మన పచ్చని పల్లె,
అతుకు గతుకుల బతుకులతోటి వెలవెలబోయే,
వెలవెలబోయే.
అభివృద్ధి కోసం ఏనాడైనా పనిచేసిందా ప్రభుత్వము?
ఉన్నా ముఖ్యంగా మనం గత ప్రభుత్వంలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ టైంలో ఆయన చేసిన సంక్షేమము, అభివృద్ధి వలన కొన్ని కోట్లాది ప్రజలు మన రాష్ట్రంలో అన్ని విధాలుగా సంతోషంగా గడుపుతూ ఉండే పరిస్థితి నుంచి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చెప్పిన మా మాయ మాటలతో మోసపోయి మనందరం దేశంతో హాస్పిటల్ కానీ ఈ రెండు విషయాల్లో పూర్తిగా ఆయన దృష్టి సారించి ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీ తేవడం జరిగింది. పదిహేడు మెడికల్ కాలేజీలకు గాను ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత దాన్లను అమ్ముకోవడం మొదలుపెట్టినాడు. అంటే వందల కోట్లు ఖర్చు పెట్టి వైద్యశాలలు కడితే ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఒక చిన్న ప్రా జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, తుమ్ము వచ్చినా వేలల్లో ఖర్చు అవుతా ఉంది. ఇంకా మోకాలు చిన్న చిన్న ఆపరేషన్ అంటే లక్షల్లో ఖర్చు అవుతుంది. ఇవన్నీ గమనించిన తర్వాత హాస్పిటల్ రాష్ట్రంలో పదిహేడు హాస్పిటల్ తెస్తే ఈరోజు ప్రైవేటు పదిహేను చేయాలని చూస్తున్నాడు ఆయన చంద్రబాబు నాయుడు. అంటే అమ్ముకొని దాన్ని ప్రైవేటీకరణ చేసి ప్రతి బీదవానికి హాస్పిటల్ పోతే లక్షలు ఖర్చు గుంజి ప్రతి బీదవాడు వాడు నిరుపేద అయిపోయి రోడ్డు పాలయ్యేటట్టు చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు. దాంట్లో క్రమంగా జగన్ సారు గమనించి ఇది పేదలకు ఉపయోగపడేదానికోసమే మనం చేసిన కార్యక్రమాన్ని చాలా మోసపూరితంగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఖచ్చితంగా ప్రతి ఇంటికి విషయం చెప్పి తెలియజేసి మీరు ఖచ్చితంగా దీన్ని ప్రైవేటీకరణ ఆపాలనే ఉద్దేశంతో ప్రజలతో ప్రజల నుంచి చైతన్యం రావాలనే ఉద్దేశంతో మొదలు పెట్టాం. చూస్తే గడిచిన కొన్ని రోజుల నుంచి చూస్తే ఏ పల్లెకు పోయినా స్వచ్ఛందంగా వచ్చి లేదు మాకు మోసం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు, ఇదో సంతకం పెడుతున్నాం, మీరు జగన్ సార్ దృష్టి తీసుకెళ్ళండి అని ప్రతి పేద కుటుంబం నుంచి తీసుకెళ్ళి సంతకం పెడుతున్నారు. అంటే ఎంత ఉవ్వెత్తున ప్రజల్లో చైతన్యం వచ్చిందో అర్థమవుతుంది. మేము మోసపోయినామని గమనించిన తర్వాత ప్రతి ఒక్కరూ వాళ్ళంతా వాళ్ళే స్వచ్ఛందంగా, అంటే ఊరికి ఏదో విధంగా పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ టీడీపీ వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు కూడా లేదు ఇది తప్పు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అని నూటికి తొంభై పర్సెంట్ నుంచి నూరు పర్సెంట్ కొన్ని ఊర్లలో సంతకాలు ముందుకు వచ్చి సంతకాలు పెట్ట పెడుతున్నారు. అంటే ఈరోజు పేదలకు ఎంత అన్యాయం చేస్తున్నారో ఇటు అన్ని వర్గాలు గమనించినారు. అందుకు అందుకని మనం కూడా ఈ కేక కొట్టాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఇది బీదలకు సంబంధించిన విషయం. మనం ప్రతి ఇంటికి వెళ్ళి వివరించి సంతకం తీసుకోవాల్సిందిగా ఈ గ్రామ నాయకులను, పార్టీ కార్యకర్తలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఒకసారి చూడండి. అక్కలార చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతనయలండి.
ఆనాటి రామరాజ్యం ఎచటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు.
సూర్యుడు సూర్యుడు తెరచాటు సూర్యుడు బరిలోకి దూకాడురా, వేచాడు వేచాడు సమయాన్ని చూశాడు, శివమెత్తి లేచాడురా. ఇన్నాళ్ళు ఆచూకి లేడురా, వేచీక పైన వీడాట చూడరా, వేటాడు సింగమే వీడురా, జూలు విదిలించి లంఘించినాడురా.